mangalagiriలో ఉదయం ఆరు గంటల నుండి ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ ప్రారంభమైంది. ఆగస్టు ఒకటో తేదీ కావటంతో ఉదయం నుంచి రాష్ట్రంలో పింఛన్ల పంపిణీని ప్రారంభించాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో గురువారం ఉదయం ఆరు గంటల నుంచి పంపిణీ ప్రక్రియను ప్రారంభించాలని ఉత్తర్వులు జారీ కావటంతో సచివాలయ సిబ్బంది పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. కాగా పింఛన్ల పంపిణీలో మంత్రులు, ఎమ్మెల్యేలు పాల్గొనాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. మంత్రి నారా లోకేష్ ఆదేశాల మేరకు ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధ mangalagiriలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. అధికారులు, సచివాలయ సిబ్బందితో కలిసి ఎమ్మెల్సీ అనురాధ ప్రభుత్వం వృద్ధులకు ఎన్టీఆర్ ఆసరా పింఛను కింద ఇస్తున్న నాలుగు వేల రూపాయలు, దివ్యాంగులకు ఆరు వేల రూపాయలను లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధ మీడియాతో మాట్లాడారు.
ఈరోజు mangalagiri నియోజకవర్గంలో నారా లోకేష్ గారి యొక్క ఆదేశాల మేరకు మేమందరము కూడా పొద్దున్నే ఆరు గంటలకల్లా పెన్షన్ ఇచ్చే కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మాతో పాటు కమిషనర్ గారు, అలాగే అడిషనల్ కమిషనర్ గారు, పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. mangalagiri నియోజకవర్గానికి వచ్చేసి పదమూడు వేల నూట ముప్పై పెన్షన్స్ ఇక్కడ పంపిణీ చేయటం జరుగుతూ ఉంది. బడుగు బలహీన వర్గాలు కానీ, అదేవిధంగా ఆ ఓల్డ్ ఏజ్ పీపుల్లో ఉన్నవాళ్ళు కానీ, వికలాంగులు కానీ, బాగా క్రానిక్ డిసీజెస్ ఉన్నవాళ్ళు కానీ అందరికీ కూడా పెన్షన్ పంపిణీ చేయటం అనేది జరుగుతూ ఉంది. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మూడు వేలు ఇస్తానని చెప్పి వాళ్ళని అడుక్కు తినే వాళ్ళలాగా చేసి చివరికి అప్పుడు ఒక రెండు వందలు, అప్పుడు ఒక రెండు వందల యాభై అలా పెంచి ఏ రకంగా కూడా వాళ్ళకి సహాయపడకపోగా ఒక్కొక్క పెన్షన్దారుడికి లక్ష ఎనభై వేల రూపాయల వరకు నష్టం చేకూ చేకూర్చిన నీచ చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. అది కాకుండా ఒక ఈ పెన్షన్ ఇవ్వటాన్ని వాళ్ళు ఒక ప్రయాసగా మార్చుకొని ఏమాత్రం జాలి దయా లేకుండా ప్రవర్తించడం వల్ల పెన్షన్ కోసం వచ్చిన వృద్ధులు అరవై మంది పైగా చనిపోవటం జరిగింది. ఇది ప్రభు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగిన ప్రభుత్వ హత్య అని చెప్పక తప్పదు. ఈరోజు మరి ఇచ్చిన మాట ప్రకారం నారా చంద్రబాబు నాయుడు గారు వృద్ధులకు మరి అంతకుముందు రెండు వందల నుంచి రెండు వేలు చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిదే. ఈసారి మరి రెండు వేల ఏడు వందల యాభై నుంచి నాలుగు వేలు వరకు పెన్షన్ ఇచ్చిన ఘనత కూడా నారా చంద్రబాబు నాయుడు గారిదే. మీ అందరికీ తెలుసు, ఎంత ఆర్థిక పరిస్థితి ఏమాత్రం బాలేదు అనే విషయం కూడా మీ అందరికీ కూడా తెలుసు. పది ఇప్పుడు వరకు వాళ్ళు చేసిన అప్పు వైసీ వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పు పది లక్షల కోట్లకి తేలింది. ఇంకా ఎంత తేలిద్దో తెలీదు. ఇట్లాంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా వృద్ధుల్ని, వికలాంగుల్ని, తీవ్రమైన అనారోగ్యం ఉన్న వాళ్ళని, బడుగు బలహీన వర్గాలని, ఎవరిని మైనారిటీలని ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు అని చెప్పి ముందు వాళ్ళకి ఫస్ట్ తారీఖు పెన్షన్ ఇవ్వమని చెప్పి పెన్షన్ ఇవ్వడానికి ఆయన అన్ని చర్యలు తీసుకోవటం అనేది నిజంగా నారా చంద్రబాబు నాయుడు గారి లాంటి వాళ్ళు ముఖ్యమంత్రిగా ఉండటం నిజంగా ఈ ఈ వృద్ధులందరూ చేసుకున్న పుణ్యం అని మాకు అనిపిస్తా ఉంది. నేను వెళ్ళి ఆ పెన్షన్ లోకేష్ గారి ఆదేశాల మేరకు ఇచ్చినప్పుడు వాళ్ళ కళ్ళల్లో ఆ మెరుపుని మేము చూస్తా ఉన్నాము. నారా చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీని వాళ్ళు ఇచ్చే ఆశీర్వాదం ని మేము ఎప్పటికీ కూడా మర్చిపోలేము. ఎన్ని కష్టాలున్నా నష్టాలున్నా నారా చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా మీకు ఒకటో తారీఖు కల్లా మీ బ్రతుకు తెరువు కోసం, మీ గౌరవం కోసం, మీ ఆత్మాభిమానం కోసం ఖచ్చితంగా మీకు రావాల్సిన పెన్షన్ ఆయన అందజేస్తారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తారు.
తెలుసు కానీ
అమౌంట్ అమౌంట్ అమ్మా, ఎవరు ఇక్కడ పిలవద్దు.
ఈ బాబుకి
అంతే అని ఉంటుంది చూడండి.
నారా లోకేష్ గారు ఇచ్చిన మాట ప్రకారం మీకు ఆరు వేలు ఇస్తున్నారు ఒకటో తారీఖు. సంతోషంగా.
ఎమ్మెల్సీ మేడం గారు తిరిగారుగా మేడం గారు.
నారా లోకేష్ గారు పంపించారమ్మా మీకు ఇమ్మని. ఒక్కసారిగా వెయ్యి పెన్షన్. చంద్రబాబు నాయుడు గారు ఒకటో తారీఖు కల్లా నాలుగు వేలు పెన్షన్ రాష్ట్రం అంతా ఇస్తున్నారు. మీకు స్వయంగా ఇమ్మమని చెప్పి నారా లోకేష్ గారు మమ్మల్ని పంపించారు.
ఇదే అన్నాను. పిల్లలు వీళ్ళందరూ మన
ఇచ్చిన మాట ప్రకారం నారా చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ తారీఖు కల్లా మీకు ఆరు వేలు పెన్షన్ ఇమ్మని చెప్పారమ్మా. నారా లోకేష్ గారు స్వయంగా మమ్మల్ని పంపించారు. మాట ప్రకారం చంద్రబాబు నాయుడు గారు మాట నిలబెట్టుకున్నారు. అదే విధంగా నారా లోకేష్ గారు స్వయంగా మమ్మల్ని అందరిని పంపించారండి. మీకు పొద్దున్నే నాలుగు గ ఆరింటికల్లా ఇవ్వమని ఒక పావు గంట ఆలస్యం అయినట్టుంది, ఎందుకంటే వేరే చోటుకి వెళ్ళి వస్తుంది. ఇస్తున్నారమ్మా. నారా లోకేష్ గారు స్వయంగా మమ్మల్ని, కమిషనర్ గారిని అందరినీ పంపించారు మీకు పొద్దున్నే అందజేయమని చెప్పి.
ఏమ్మా లాస్ట్.
నారా చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ అంతకుముందు రెండు వందల నుంచి రెండు వేలు చేసింది ఆ మహానుభావులే. ఇప్పుడు నాలుగు వేలు చేసింది కూడా చంద్రబాబు నాయుడు గారు.
చంద్రబాబు నాయుడు గారు.
ఆర్థికంగా బాగోకపోయినా రాష్ట్ర పరిస్థితి మీరు ఎవరు ఇబ్బంది పడకూడదు అని చెప్పి పెన్షన్లు ఇస్తున్నారు. నారా లోకేష్ గారు స్వయంగా మమ్మల్ని ఇచ్చేసి ఇచ్చి రమ్మన్నారు.
Okay, thank you madam. అటు అటు.
నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం మీకు నాలుగు వేలు ఇస్తున్నారండి. ఆ, నారా లోకేష్ గారు స్వయంగా మీకు ఇమ్మని చెప్పి చెప్పడం జరిగింది. స్వయంగా మీ ఇంటికి వెళ్ళి ఇవ్వమని ఆయన ఆదేశాలు ఇచ్చిన దాని మీద మేము అందరం వచ్చాం.
ఓకే
నేను, కమిషనర్ గారు, ఇదిగో ఇది ధనంజయ అనేది తెలుసు కదా, అందరూ వచ్చారు.
ఓకే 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 అండి.
తీసుకో
మాకు చాలా ఎంతో అభిమానం అండి. ఏదైనా ఏ దేనికైనా సరే అన్నిటికీ ముందే ఉంటారు. మేము ఎంతో సంతోషిస్తున్నాం తీసుకోవడం.
తీసుకోండి అమ్మా.
చాలా హ్యాపీ అండి.
ఇదేం ఆరెంజ్ లోకేష్.